హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ Sri My Raji. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా Chicken Dum Biryani చాలా ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎవరైనా సరే ఎలా చూస్తే ఇలా చేసేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా Chicken Dum Biryani తయారీ విధానం చూద్దాము. ముందుగా వచ్చేసి 1 కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. బిర్యానీ చేసే గిన్నెలోకి చికెన్ అంతా వేసేసుకొని 2 స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్ల వరకు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. అలానే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోండి.
తర్వాత వచ్చేసి
ఒక అరకప్పు వరకు పెరుగు, కొంచెంగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగనే 2 పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక అరకప్పు వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ వేయించుకొని ఉంచుకుంటాం కదా బిర్యానీలోకి. ఆయిల్ అనేది ఆనియన్స్ అన్నీ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాక మిగిలిపోయిన ఆయిల్ అనేది ఈ విధంగా ఒక అరకప్పు వరకు వేసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు పసుపు కూడా వేసాను. ఈ మసాలాలంతా కూడా చికెన్ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఈ మసాలాలంతా
అంతా కూడా చికెన్ బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఈ పేస్ట్
పేస్ట్ వేసిన తర్వాత చికెన్ బాగా పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగానే వేయించేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కొన్నిగా వేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత చికెన్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని గిన్నెని ఈ చికెన్ అంతా కూడా మినిమం మనకి ఒక 70% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అనేది బాగా కుక్ అవ్వనివ్వాలండి. ఈ లోపల మనకి చికెన్ అనేది ఉడికే లోపల మరొక స్టవ్ మీద గిన్నె తీసుకొని తగినన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దీంట్లోకి బిర్యానీ దినుసులన్నీ కూడా వేసేసుకొని 1 స్పూన్ నెయ్యి, కొంచెంగా కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి.
ఒక పెద్ద గిన్నె తర్వాత
తర్వాత వచ్చేసి మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ని బట్టి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎంత కూడా వాటర్ అంతా కూడా ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలండి. ఈ రైస్ వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, 1 కేజీ వరకు. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా చికెను రైసు రెండు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకున్నారంటే కనుక మనకి బిర్యానీ అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఈ
కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట బిర్యానీకి అయితే. ఈ రైస్ అనేది మినిమం 70% ఉడకాలండి. ఈ రైస్ ఉడికే లోపల పక్కన చికెన్ కర్రీ అనేది మనకు ఉడికిందో లేదా చూద్దాము.
మీరు చూసినట్టయితే కనుక చికెన్ కర్రీ కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది అనమాట. ఆయిల్ అంతా కూడా బాగా పైన తేలాడి థిక్ గ్రేవీతో బాగా చక్కగా ఉడికి చికెన్ కర్రీ అనేది మనకి ఇలానే ఉండాలండి బిర్యానీకి.
ఉడికిపోయింది.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన రైస్ కూడా మనకి బాగా ఉడికిపోయిందనమాట, 70% అయితే. ఇప్పుడు రైస్ అంతా కూడా వాటర్ రానియకుండా నీళ్ళంతా కూడా వంచుకుంటూ ఈ విధంగా చికెన్లో లేస్ లేస్గా రైస్ అంతా కూడా వేసేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు వాటర్ అనేది అసలు రాకుండా చూసుకుంటూ వేసుకోండి. నీళ్ళన్నీ కూడా వడకట్టుకుంటూ ఓన్లీ రైస్ వరకే వచ్చేటట్టుగా చూసుకొని చికెన్లో వేసేసుకోవాలన్నమాట. రైస్ వేసేటప్పుడు వాటర్ వచ్చాయంటే కనుక మనకి బిర్యానీ అనేది మెత్తగా అయిపోతుందండి. అందుకనేసి వాటర్ అనేది రాకుండా ఓన్లీ రైస్ వరకే చూసుకొని వడగ వేసేసుకున్న తర్వాత పైన కొంచెంగా ఫుడ్ కలర్ వాటర్ వేసాను అనమాట.
కట్టుకొని
మీ కాడ కుంకుమ పువ్వు ఉంటే వేసేసుకోవచ్చు. తర్వాత కొంచెంగా కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. అలానే ముందుగానే వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొంచెంగా వేసేసుకున్నానండి. Chicken dum biryani మరింత టేస్టీగా రావాలంటే కనుక చివరిగా వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు ఈ విధంగా అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేయటం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఇప్పుడు
బిర్యానీ మీద మూత పెట్టేసి పైన కొంచెంగా బరువుగా పెట్టేసుకొని మినిమం ఒక 5 నిమిషాలైనా సరే ఈ బిర్యానీని మగ్గనిచ్చుకోవాలండి. మంటని మీడియంలో పెట్టేసి మగ్గనిచ్చుకోండి. మధ్య మధ్యలో మూత తీసి అస్సలు చూడకూడదు. మినిమం ఒక 5 నిమిషాలైనా సరే అలా వదిలేసేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మూత తీయంగానే మంచి సువాసనతోటి నెయ్యి వేసాం కదా, మంచి సువాసనతోటి టేస్టీగా Chicken Dum Biryani అయితే మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుందండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక. చాలా సింపుల్ ప్రాసెస్ అండి Chicken Dum Biryani చేసుకోవడం అనేది. నేను చూపించిన ఈ మెథడ్లో కనుక ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ అనేది పొడి పొడిలాడుతూ చికెన్ బాగా కుక్ అయిపోయి టేస్టీగా Chicken Dum Biryani అయితే ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.